ఎవరైతే సమస్యల మీద ప్రశ్నిస్తారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి జైల్లో పంపించారు. కేవలం కక్ష పూర్తి ధోరణితోటే పాలన నడిచింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వాళ్ళు బుద్ధి చెప్పారు. అయినప్పటికీ వాళ్ళు ఈ రోజు బుద్ధి మార్చుకోకుండా మళ్ళీ ఫేక్ ప్రచారాలతో ప్రజల్లోకి రావడం మొదలు పెట్టారు. కాబట్టి ఇటువంటి అన్నిటి కూడా తిప్పికొట్టాలంటే డెఫినెట్ గా మనం చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఆ బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. లేదంటే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మీరు అందరికీ తెలిసేటువంటి విషయమే. మనం గత 5 సంవత్సరాల్లో ఎంత వెనక్కి వెళ్ళిపోయాం మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం లేదు, రాష్ట్రం అభివృద్ధి బాటలోకి వెళ్ళలేదు, చివరి స్థాయిలో నెట్టివేయబడినటువంటి పరిస్థితి ఆ రోజున. మళ్ళీ మన భవిష్యత్తు కానివ్వండి, మన పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తప్పకుండా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతతో పనిచేసి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా అందజేసే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మనం చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మరి ఇప్పుడే పెద్దలందరూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు చెప్తా ఉన్నారు. డెఫినెట్ గా అవనిగడ్డ అంటేనే తెలుగుదేశానికి ఎంత బలమైనటువంటి క్రమశిక్షణ గత చరిత్ర చూసుకుంటేనే తెలుస్తుంది. ఉదాహరణ 2014 జరిగినటువంటి కొన్ని మార్పులు, అలాగే మరి 2024 జరిగినటువంటి కొన్ని మార్పులు తీసుకుంటేనే అర్థమవుద్ది. పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేసేటువంటి కార్యకర్తలు, నాయకులు అవనిగడ్డ ప్రజలు, అవనిగడ్డ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ ఒక్క ఉదాహరణ చాలు. వాస్తవంగా మనలో మనకి ఎన్నైనా ఉండొచ్చు, చిన్న చితక రావచ్చు. డెఫినెట్ గా కుటుంబ సభ్యుల మధ్యలోనే చిన్న చితక వస్తుంటాయి. డెఫినెట్ గా వాటన్నింటినీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదన్నా సమస్యలు ఉంటే డెఫినెట్ గా మన జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, పక్కనే ఉంటారు. డెఫినెట్ గా ఆయన దృష్టిలో పెట్టుకుందాం, ఏమనుంటే పరిష్కారం చేసుకుందాం. డెఫినెట్ గా ఇప్పుడు అన్ని కూడా మన అన్ని కూడా కమిటీలు వేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. గ్రామ స్థాయిలో కమిటీలు వేసుకున్నాం, మండల స్థాయిలో కమిటీలు వేసుకుంటా ఉన్నాం. డెఫినెట్ గా రానున్న రోజుల్లో డెఫినెట్ గా మీరు అనుకున్నటువంటి మంచి కార్యక్రమం కూడా నెరవేరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆమోదయోగ్యమైనటువంటి మనిషి డెఫినెట్ గా మీకు వస్తారు. దానికి డెఫినెట్ గా మన అధ్యక్షుల వారు మంచి నిర్ణయాన్ని కూడా, అధిష్టాన నిర్ణయాన్ని కూడా తీసుకెళ్లి ఒక మంచి నిర్ణయాన్ని కూడా మీ అందరికీ కూడా త్వరలో తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఎందుకంటే గతంలో మనం ఓడిపోయినప్పుడు ఏ విధంగా మీరు అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డా కానివ్వండి, పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా 100% నెరవేర్చగలిగినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.